అందరికీ నమస్కారం అండి. ఒక విజయం సాధిస్తే ఆ విజయం వెనకాలే ఇంకొక విజయం ఫాలో అవుతుందని ఒక నానుడి. అది నిజమేనేమో. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన, ఇంకా చెప్పాలంటే ప్రపంచపు నెంబర్ వన్ సాఫ్ట్వేర్ కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ Andhra Pradesh కి వస్తుంది. నిన్నే మనం అన్ని పేపర్లో చూసుంటాం. మైక్రోసాఫ్ట్ కంపెనీ Andhra Pradesh కి, Amaravati కి వస్తుంది. ఇది మొన్నటి ఐబిఎం కంపెనీ వస్తుందని మనం రెండు మూడు నెలల క్రితం క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్పిన తర్వాత ఇంకొక విషయం. ఇలా పెద్ద కంపెనీలు, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలు క్వాంటమ్ వ్యాలీకి వస్తున్నాయి. Amaravati క్వాంటమ్ వ్యాలీ, ఏక్యూవి అని దానికి మధ్య అబ్రివేషన్ కూడా పెట్టారు, ఏక్యూవి Amaravati క్వాంటమ్ వ్యాలీ అని. సో Amaravati క్వాంటమ్ వ్యాలీ చరిత్ర సృష్టించడం ప్రారంభించింది. ఐబిఎం టీసీఎస్ యొక్క భాగస్వామ్యంతో మొదలైన ఏక్యూవి Amaravati క్వాంటమ్ వ్యాలీ ప్రస్థానం ఈరోజు మైక్రోసాఫ్ట్ వస్తాను అని చెప్పడంతో ద్విగుణీకృతం కాదు కదా, వంద రెట్లు పెరిగింది. అసలు దీని వెనకాల ఒక్క క్షణం వెళ్తే, Amaravati లాంటి ఇంకా రాజధాని పూర్తిగా మనం కట్టుకోక ముందే ఒక మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీ నేను ఇక్కడ వచ్చి పెట్టుబడి పెడతాను అని చెప్పడం అసలు మనం ఊహిస్తామా? సాధ్యమేనా? ఒక సంవత్సరం క్రితం అయితే అసలు మనం ఆలోచించుంటామా? మన జగన్మోహన్ Reddy గారు శ్మశానం చే చేసి ఉన్న ఆ సమయంలో ఒక సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మైక్రోసాఫ్ట్ వస్తుంది, ఐబిఎం వస్తుంది, టీసీఎస్ వస్తుంది Amaravati అని చెప్పుంటే నవ్వుండేవాళ్ళు. కానీ నిజం, ఈరోజు అది నిజం. ఈరోజు ఖచ్చితంగా మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీ Amaravati కి వస్తుంటే మిగతా కంపెనీలు క్యూ కడతాయి. ఇది మనం హైదరాబాద్లో చూసిన నిజం, కొత్త ఏం కాదు ఇది. ఎలా అయితే మైక్రోసాఫ్ట్ వచ్చిందో ఆ వెనకాల ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, మైక్రోసాఫ్ట్ సంగతి పక్కన పెడితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక సంవత్సరం క్రితం, అంటే ఎలక్షన్స్ జరగకముందు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సెంట్రల్ గవర్నమెంటు ఒక క్వాంటమ్ కంప్యూటింగ్ మిషన్ అనేది ఏర్పరచాలి అని డెసిషన్ తీసుకొని దానికి ఒక మిషన్ పెట్టి దానికి ఒక ఆరు వేల కోట్ల రూపాయలు నిధి ఇచ్చి భారతదేశంలో ప్రఖ్యాత రీసెర్చ్ సంస్థలకు ఈ నిధులు ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు నమ్మండి, Andhra Pradesh సోదిలో కూడా లేదు, కనీసం ఎక్కడా లేదు, కనీసం డిస్కషన్లో కూడా Andhra Pradesh అనేది లేదు. అలాంటి Andhra Pradesh ఈరోజు క్వాంటమ్ వ్యాలీలో భారతదేశంలోని పలు నగరాలకు పోటీ కాదు కదా, భయం ఇస్తుంది, యుద్ధం చేస్తుంది. ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చెన్నై కావచ్చు. నేను ఇక్కడ హైదరాబాద్ చెప్పలేదు, ఎందుకంటే హైదరాబాద్ చాలా వెనకబడి ఉంది. నాకేమో తక్కువ చేయాలనే ఉద్దేశం కాదు, కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించిన వరకు ఒక కష్టపడి ఈ మధ్య ఒక స్విట్జర్లాండ్ కంపెనీతో ఒక ఒప్పందం కూర్చుకున్నారు. సో మిగతా మిగతా నగరాలన్నీ దూసుకుపోతుంటే ఒక సంవత్సరం క్రితం ఎక్కడా లేని, అసలు దీంట్లో డిస్కషన్లోనే లేని కంపెనీ ఏ విధంగా ఈరోజు ముందుకొచ్చింది, ముందు వరుసలో ఉంది, కనీసం టాప్ త్రీలో నేనున్నాను అని మొదటి ముంబై అండ్ బెంగళూరు టెక్నాలజీలో మనకంటే ఎంతో ఫాస్ట్గా ఉన్నోళ్ళు, ఎంతో దాన్ని ఏమంటే ముందు వరుసలో ఉన్నోళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి టెక్నాలజీని శ్వాసగా బతుకుతున్న బెంగళూరు లాంటి కంపెనీని మనం తోసిరాజని ఎలా ముందుకొచ్చాం, వాళ్ళకు రాని కంపెనీలు మనకి ఎందుకు వచ్చాయి? ఇవన్నీ Andhra Pradesh ప్రజలు ఆలోచించాల్సిన విషయం. ఈరోజు ఒక ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇన్నిన్ని మార్పులు ఎందుకు వచ్చాయి, ఈ విధమైన మార్పులు ఎలా వచ్చింది, Amaravati లో ఏం చూసి Andhra Pradesh లో ఎన్ని మార్పులు జరిగాయని చెప్పి ఏ నమ్మకంతో ఈరోజు పెట్టుబడులు పెడుతున్నారు? దీని యొక్క నేపథ్యం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఒక మిషన్ పెట్టింది, quantum national technology quantum mission అని. సో ఈ టెక్నాలజీ మిషన్కి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. So digital India, make in India, skill India మరియు సస్టైనబుల్ డెవలప్మెంటు ఇట్లాంటి లక్ష్యాలకు మద్దతుగా క్వాంటమ్ టెక్నాలజీలకు సంబంధించి శాస్త్రీయ మరియు పారిశ్రామిక పరిశోధనల కోసం అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఒక ఒక సిక్స్ థౌజండ్ ఆరు వేల కోట్లతో ఒక నిధిని ఏర్పరుస్తున్నాము. ఈ ఆరు వేల కోట్ల రూపాయల యొక్క నిధిని మనం దేశంలోని ప్రఖ్యాత రీసెర్చ్ సంస్థలకు అట్లాగే ఆ సంస్థలో ఉన్న రాష్ట్రాలకు ఇస్తాము. వాటి ద్వారా రీసెర్చ్ని బలోపేతం చేసి పరిశోధనలకు ఊతం ఇస్తాము. దాని దాని ద్వారా రాగల కాలంలో భారతదేశం కూడా క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక మంచి స్థానానికి రాగలదు అని ఒక సంవత్సరం క్రితం ఇచ్చారు. బాగానే ఉంది.
అప్పుడు కేంద్ర ప్రభుత్వం Andhra Pradesh ని అసలు పరిగణలో కూడా తీసుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే మన స్టేటు అంటే అప్పుడు YCP రూల్ చేయబడుతున్న Andhra Pradesh కూడా అప్లై కూడా చేయలేదండి. కనీసం అప్లై కూడా చేయలేదు. ఈ క్వాంటమ్ మిషన్ మేము కూడా పెడతాం, మేము ఉంటాం బాబు, మాకు మాకు కాస్త ఇవ్వండి అన్న అని చెప్పి కనీసం అడిగిన పాపను పోలేదు. అంటే అంత పెద్ద టెక్నాలజీ మనం ఏం చేస్తాము అన్న ఇదోలా YCP వాళ్ళకి ఏమో తెలియదు, కానీ మొత్తం మీద Andhra Pradesh అయితే క్వాంటమ్ టెక్నాలజీ కోసం అప్లై కూడా చేయని పరిస్థితి. రెండు వేల జన్ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కాల్ ఫర్ ప్రపోజల్స్ అంటే దరఖాస్తులు ఆహ్వానిస్తూ దాన్ని కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రకటన జారీ చేసింది. నాలుగు ప్రధాన రంగాలను ఐడెంటిఫై చేశారండి. ఒకటి క్వాంటమ్ కంప్యూటింగు, ఇంకోటి క్వాన్ ఇంకోటి క్వాంటమ్ కమ్యూనికేషన్, ఇంకోటి క్వాంటమ్ సెన్సింగ్ అండ్ మెట్రాలజీ, ఇంకోటి quantum materials and the activities. ఈ నాలుగుట్లో దాదాపు మూడు వందల ఎనభై నాలుగు సంస్థలు అప్లై చేసినాయి, ఐదారు రాష్ట్రాలు అప్లై చేశాయి. షార్ట్ లిస్టింగ్ జరిగింది. అది జూన్లో, మేలో ఎలక్షన్ జరిగిన తర్వాత జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో సెప్టెంబర్ ముప్పై సెప్టెంబర్ ముప్పై ఇరవై నాలుగు అంటే దాదాపు ఇంకా సంవత్సరం కాలేదు. సంవత్సరం క్రితం నాలుగు టెక్నాలజీ హబ్బుల్స్ పెట్టాలి, నాలుగు టెక్నాలజీ సెంటర్స్, హబ్స్ అంటారు అన్నమాట, హెచ్బి హబ్స్, నాలుగు టెక్నాలజీ హబ్స్ పెట్టాలి అని కేంద్ర ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. దీనికోసం ఒక పదిహేడు సంస్థల్ని, పదిహేడు ఈ ప్రపోజల్ని దాన్ని ఎంపిక చేశారు. ఇందాక నేను చెప్పినట్టు ఈ నాలుగు టెక్నాలజీ హబ్స్లో కానీ, మూడు వందల ఎనభై ఏడు అప్లై చేసిన కంపెనీలో కానీ, పదిహేడు ప్రతిపాదనలో కానీ ఎక్కడా Andhra Pradesh లేదు. ఎందుకంటే జనవరిలో అప్లై చేయాలి కాబట్టి అప్పుడు ఉన్న ప్రభుత్వం అప్లై చేయలేదు. సెప్టెంబర్లో అధికారంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ నాలుగు రాలేదు. సో దేశవ్యాప్తంగా నలభై మూడు సంస్థలు, నూట యాభై రెండు మంది పరిశోధకులతో నాలుగు రాష్ట్రాల్లో సెంట్రల్ గవర్నమెంట్ టెక్నాలజీ హబ్బులను ఏర్పాటు చేసింది. Andhra Pradesh లేదు. ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. మరి సెప్టెంబర్ ముప్పయో తేదీన, అంటే ఇంకా సంవత్సరం కాలేదు, సెప్టెంబర్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో కనీసం పరిగణనలో కూడా లేని Andhra Pradesh ఈరోజు భారతదేశంలోనే నెంబర్ వన్ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్గా పరిగణించి విదేశాలకు చెందిన కంపెనీలు ఇక్కడికి వస్తాయి, ఇక్కడికి వచ్చి మేము పెడతాము అని ఎలా ప్రతిపాదన పంపిస్తున్నారు? క్వాంటమ్ కంప్యూటింగ్కు national I mean central government ఎంపిక చేసిన సంస్థలు ఏవో తెలుసా? Institute of Science Bengaluru, Centre for Development of Telematics New Delhi, Indian Institute of Technology Chennai, quantum sensing and metrology కోసం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బాంబే. ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళని చేశారు. అదేవిధంగా క్వాంటమ్ మెటీరియల్స్ అండ్ డివైసెస్ కోసం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఢిల్లీ. ఇట్లాంటిది పద్నాలుగు గ్రూపులతో పాటు వీళ్ళు ఎంపిక చేశారు. చివరికి నేను చెప్పాను, తెలంగాణ కూడా నేషనల్ మిషన్ నిధులు వాడుకుందాం అని చెప్పి హైదరాబాదులో భారతదేశం మొట్టమొదటి క్వాంటమ్ హబ్ను ప్రారంభిస్తాము అని చెప్పి తెలంగాణ స్విట్జర్లాండ్కి చెందిన quantum Basil quantum Basil quantum అనే ఒక స్విట్జర్లాండ్కి చెందిన సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకుంది. Okay, nice. మరి Andhra ఎలా వచ్చింది రేసులోకి? నేను నేను ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్ప చెప్పడానికి ప్రయత్నిస్తా అంటే, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనే దీంట్లోకి Andhra వచ్చింది. అంతవరకు ఎవరో అసలు Andhra లో ఎవరు పట్టించుకోలేదు, ఈ మాట ఎవరు వినలేదు. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఆ ప్రాంతం చెప్పేప్పుడు వింత చూశారు, ఏంది క్వాంటమ్ కంప్యూటింగ్, ఏందోలే ఏందోలే మళ్ళీ చూసుకుందాం, ఎవరు పట్టించుకోలే. ఏం చేస్తే వచ్చింది? ఇందాక నేను చెప్పినట్టు అందరూ రీసెర్చ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం రీసెర్చ్ స్టార్ట్ చేద్దాము, ఆ రీసెర్చ్లో భాగంగా ఇంకా దీంట్లో ఇది చేసుకుందాము, దీన్ని వ్యాపారపరంగా ఆ నెక్స్ట్ ఫేజ్లోకి పోదామని. కానీ అందరికంటే ఇప్పుడు Andhra పది మెట్లు ముందే ఉంటుంది. అన్ఫార్చునేట్లీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వంద మెట్లు దూరంలో ఉండింది. కానీ ఎప్పుడు పది మెట్లు ముందే ఉన్న Andhra ఏం చేసిందంటే, రీసెర్చ్ మీరు చేస్తున్నారు కదా, మా దగ్గర ఎట్లా ఒక ఐఐటి దాన్ని తిరుపతి తప్ప మాకు అంత పెద్ద ఇన్స్టిట్యూషన్ మా దీంట్లో ఎప్పుడు లేదు, మేము విభజన తర్వాత మొత్తం ఆ పక్కే ఉండిపోయినా కూడా మాకేం లేవు కాబట్టి ఇప్పుడు మేము దీంట్లో దిగి మళ్ళీ మేము రీసెర్చ్లో ఇన్వాల్వ్ అయ్యి చాలా కాలం పడుతుంది. దానికంటే నేను అన్నట్టు పది మెట్లు ముందు ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంది అంటే, ఆ క్వాంటమ్ కంప్యూటర్ ఏదైతే ఉందో ఎంత పెద్దదో నేను చెప్తా, అది దాన్ని ఇక్కడ తెచ్చిపెడితే పోలేదా అన్నాడు. ఒక క్షణం ఎవరికి అర్థం కాల. అంటే మనం ఇంకా రీసెర్చ్, మనం గవర్నమెంట్ ఫండ్ గిండు అవంతా మనం చూసుకుందాం, I B M is the number one కదా యాజ్ ఆన్ now, ఆ నెంబర్ వన్ కంపెనీని Amaravati లో ఎందుకు పెట్టకూడదు, దానికి ఒక భారతదేశ టెక్నాలజీ భాగస్వామిని మనం అడుగుతాము అన్నారు. Tata Institute of Fundamental Research వాళ్ళతో మాట్లాడి, టాటా చైర్మన్ చంద్రశేఖర్ గారితో మాట్లాడి, టీసీఎస్ని ఒప్పించి, అటుపక్క ఐబీఎంని ఒప్పించి, వాళ్ళిద్దరి మధ్య ఒక పార్ట్నర్షిప్ కుదిర్చి, మేము మీకు అండగా ఉంటాం, మీకు ఏం కావాలన్నా ఇస్తాం, మీకు మీకు కావాల్సిన ల్యాండు, ఈ బిల్డింగ్ గిల్డింగ్ అన్నీ మేము ఏర్పాటు చేస్తాం, Amaravati లో పెట్టండి అంటే మన విజన్ వాళ్ళకి నచ్చి okay first first quantum computing సెంటర్ని A Q V, Amaravati quantum valley. Amaravati ఈ పదం ఇంకొక ఇరవై ముప్పై నలభై సంవత్సరాల పాటు మారుమోగుతుంటుంది. A Q V Amaravati quantum valley, Amaravati quantum వ్యాలీని దానికి నామకరణం చేసి టీసీఎస్ అండ్ ఐబిఎంతో మనం Amaravati లో పెట్టాం.
ఎంత హ్యూజ్ ఇష్యూ అంటే ఇది చెప్పడానికి నాలుగు ముక్కల్లో నేను గడగడ చెప్పేశాను. కానీ ఒక ఒక ప్రఖ్యాత సంస్థని ఒక కొత్త టెక్నాలజీ ఇష్యూలో వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళని మన రాజధాని అని మనం అనుకుంటున్న Amaravati లో, మనం ఏర్పాటు చేసుకున్న రాజధాని Amaravati లో వాళ్ళని పెట్టించడం అనేది it's not a small task అంటారు. ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ కంప్యూటింగ్ని కమర్షియల్గా ఎలా వాడి మన రాష్ట్రానికి దాన్ని దాని ఉపయోగాన్ని మన రాష్ట్రానికి ఎలా అన్వయించుకోవాలి, ఆ రంగానికి చెందిన కంపెనీలు రాష్ట్రానికి ఎలా తీసుకురావాలి, వాటి ద్వారా వ్యాపార అవకాశాలు, తద్వారా ఉద్యోగ అవకాశాలు ఎలా ఎలా సృష్టించాలి. This is the vision that was there in the mind of Chandrababu Naidu. ఆ విజన్తో మనం ముందుకెళ్ళాం. ఇలా భారతదేశంలో గత సంవత్సరం ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఆలోచించిన ఒక్క ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇదేదో ఆయన్ని పొగడాలనో లేకపోతే ఇంకోటి ఏదో ఆ పార్టీ వాడిని కాబట్టి మేము చెప్పడం కాదు. This was the vision that he had. అందువల్లే ఈరోజు ఐబిఎం వచ్చింది. సరే, ఐబిఎం వచ్చింది, టీసీఎస్తో కూడా వచ్చింది. మైక్రోసాఫ్ట్ ఎందుకు వచ్చింది మరి? The creation of ecosystem. హైదరాబాద్లో ఏమీ లేనప్పుడు ఒక హైటెక్ సిటీ ఒకటి కట్టి, అప్పట్లో ఆ హైటెక్ సిటీలో ఏ కంపెనీ ఉండేది కాదు, మేమంతా కట్ చూసిన వాళ్ళమే, ఖాళీగా ఉండేది. కానీ ముందు ఒక ఎకో సిస్టమ్ని క్రియేట్ చేశారు, ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు. ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన తర్వాత వచ్చిందే మైక్రోసాఫ్ట్. ఆ తర్వాత వరుస పెట్టి క్యూ కట్టాయన్ని కొన్ని వందల, ఆ హైటెక్ సిటీ వెనకాల కొన్ని వందల వేల బిల్డింగ్లు వచ్చాయి. ఇప్పుడు ఆ దాని పక్కన దాని ఫైనాన్షియల్ దాని డిస్ట్రిక్ట్ వచ్చింది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు వందల కంపెనీలు వచ్చాయి. సేమ్ సార్ట్ ఆఫ్ ఎకో సిస్టమ్ని Amaravati లో క్రియేట్ చేస్తామని కనీసం వాళ్ళు ఎందుకు నమ్మారంటే, this has been already done, proven experience. హైదరాబాద్లో ఆల్రెడీ వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేయగలరు, చేస్తారు, చేయగలరు నమ్మకం మాకుంది అంటూ రెండు ప్రఖ్యాత అమెరికన్ కంపెనీలు I B M, Microsoft have come to Hyderabad. Already Vizag వచ్చిన కాగ్నిజెంట్ టీసీఎస్ని పక్కన పెడితే Amaravati లో కేవలం quantum computing, it's new technology. So రెండు సంస్థలు ఐబిఎం అండ్ మైక్రోసాఫ్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్లోనే రెండు విభిన్నమైన టెక్నాలజీలు తెస్తామని చెప్పి వచ్చాయి. ఒక సంవత్సరం క్రితం దాకా ఎక్స్ అంటే చేపల మీద నాకేం తక్కువ అభిప్రాయం లేదు, ఫిష్ దాని మీద తక్కువ అభిప్రాయం లేదు. కానీ అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్క్లూజివ్ చేపల అవుట్లెట్ పెడతాము అనే మైండ్ సెట్తో ఉన్న ఆ గవర్నమెంట్ నుంచి ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఎక్స్క్లూజివ్ క్వాంటమ్ వ్యాలీ పెడతాము అనేంత మైండ్ సెట్కి వచ్చాం మనం. అంటే మన ఆలోచన స్థాయి, ఆలోచన సరళి మన యొక్క విజన్తో ఎప్పుడైతే మ్యాచ్ అవుతాయో ఆటోమేటిక్గా యాక్టివిటీస్ కూడా అంత బాగా ఉంటాయి. దేశంలో ఎవరు ఏ రాష్ట్రం కూడా క్వాంటమ్ కంప్యూటర్ని ఇన్స్టాల్ చేయాలని అనుకోలేదు. ఎంతసేపు మనం రీసెర్చ్ చేస్తాం అనుకున్నారు, రకరకాల అనుకున్నాం, కానీ ఫస్ట్ టైం మనం క్వాంటమ్ బెడ్ని ఇన్స్టాల్ చేద్దాం అని దీంట్లోకి వచ్చాం. సో మైక్రో సో భారతదేశంలో Andhra, మన రాష్ట్రం Andhra తన అతిపెద్ద quantum computer one fifty six qubit Heron ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూను ఐబిఎం టాటా కన్సల్టెన్సీ, ఇంకొకసారి చదువుతాను, తన Andhra తన అతిపెద్ద quantum computer one fifty six qubit Heron ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూ, ఇది దాని యొక్క కన్ఫిగరేషన్. దీన్ని మొట్టమొదటిసారి ఏషియాలోనే, Andhra Pradesh కాదు, భారతదేశం కాదు, ఏషియాలోనే మొట్టమొదటి quantum computer installation is being held on January first two thousand twenty six in Amaravati. This is what Telugu Desam ప్రభుత్వం ఎందుకు కంపెనీలు TDP గవర్నమెంట్ పిలిస్తే వస్తాయంటే ఆ యొక్క నమ్మకం, that confidence they repose on both the government as well as the leader. కేవలం ఏ నెలలో అంటే మే నెలలో స్టార్ట్ చేసాం మేము ఏ ఈ యొక్క దాన్ని ప్రాసెస్. రేపు రాబోయే కొత్త సంవత్సరం నాడు ఓపెన్ చేసేస్తామని డిక్లేర్ కూడా చేసాం. ఆల్రెడీ ఫౌండేషన్ వర్క్స్ అన్నీ దాన్ని జరిగిపోతున్నాయి. ఇంకొక టూ త్రీ మంత్స్లో బిల్డింగ్ కొలికి వస్తుంది. ఆ తర్వాత ఇంటీరియర్ జరుగుతుంది. ఖచ్చితంగా జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరున one fifty six qubit quantum computer will be installed in Amaravati. Okay, ఏ విధంగా చూసినా ఇది ఒక చరిత్ర. అందరూ రీసెర్చ్ సెంటర్ వైపు చూస్తుంటే మనం మాత్రం ప్రఖ్యాత అమెరికన్ కంపెనీలని తెచ్చుకుంటున్నాం. ఇక్కడే మనకు పోటీ వచ్చింది. భారతదేశంలో Amaravati ఒకటే కాదు కదా, మనకంటే ఫైనాన్షియల్గా, మనకంటే సాంకేతికంగా చాలా ముందున్న వాళ్ళు బాంబే కావచ్చు, బెంగళూరు కావచ్చు, వాళ్ళు కూడా ఏం గమ్మున ఉండరు కదా, వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు కదా. అంటే నేను ఎందుకు నెక్స్ట్ చెప్పబోయేదంటే ఎంత కష్టపడ్డారు Andhra బ్యూరోక్రాట్స్ కావచ్చు, Andhra నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, తనకున్న పరిచయాలు కావచ్చు, తనకున్న కాంటాక్ట్స్ కావచ్చు, తను పెట్టిన కష్టం కావచ్చు. ఇదేదో క్యాజువల్గా ఏదో ఆయన ఆయన వచ్చేసింది తెచ్చేసింది పెట్టేశారులే కాదు. ఎన్ ఎందుకంటే నైన్టీన్ నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో కూడా మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ నుండి సన్ మైక్రో సిస్టమ్స్ వరకు కర్ణాటక నోటికా నోటి దగ్గర నుంచి మనం లాక్కొచ్చేసాం. అప్పుడు ఎస్ఎం కృష్ణ ఉండేవాడు, మాదన్ని మీరు లాక్కుపోతున్నారు అన్నాడు. ఇప్పుడు సిద్ధరామయ్య ఉన్నాడు, కాంగ్రెస్ మన్ కాంగ్రెస్ సీఎం. వాళ్ళు కూడా వాళ్ళకు గవర్నమెంట్ ఉంది, ఒక స్టేట్ ఉంది, వాళ్ళు వాళ్ళు they are all well endowed, వాళ్ళందరూ ఖచ్చితంగా సాధికారత ఉన్నవాళ్ళు, వాళ్ళు మాత్రం ఎందుకు చూస్తూ గమ్ము ఉంటారు. సో ఈరోజు అదేవిధంగా దాన్ని బాంబే బీజేపీ దాని చీఫ్ మినిస్టర్ బాంబే నుంచి కొత్తగా చెప్ప చెప్పనక్కర్లేదు, it's financial power house. So ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం Andhra Pradesh, కర్ణాటక, మహారాష్ట్ర ఈ మూడు, ఇంకా చెప్పాలంటే Amaravati, బెంగళూరు అండ్ ముంబై ఒక ట్రయాంగిల్ వార్ జరుగుతుంది. ఈ ఈ యుద్ధం, దీన్ని యుద్ధం అంటారో కాంపిటీషన్ అంటారో పోటీ అంటారో నాకు తెలియదు, కానీ దీంట్లో విజేతలు ఎవరు, సగం విజేతలు ఎవరు? హైదరాబాద్ ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు చేసిన దీంట్లో ఆ కృషి వల్ల దాదాపు సాఫ్ట్వేర్ రాజధానిగా తయారైందో, ఈ కం క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా అంతే లెవెల్లో వస్తుందా, ఈ విజయం సాధిస్తుందా? నిజానికి Andhra Pradesh కి క్వాంటమ్ వ్యాలీ ఒక కల కాదు, అదొక విప్లవం. ఎందుకంటే మనం ఉన్న ప్రతి స్టేజ్లో, మనకు రాజధాని పూర్తిగా లేని స్టేజ్లో మనం క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఆలోచించడమే ఒక ఏమంటారు ఒక ఆశ్చర్యకరం. అట్లాంటి విజన్ ఉన్న మన ముఖ్యమంత్రి ఈరోజు Amaravati ని క్వాంటమ్ వ్యాలీకి కేంద్ర బిందువుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు పూర్తి కూడా అయింది. ఏక్యూవి Amaravati క్వాంటమ్ వ్యాలీ అనే ఒక అసాధారణ విజన్తో మన ప్రభుత్వం భవిష్యత్తును ముందుగానే ఆవిష్కరించింది. వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండ్ను పెడతామని చెప్పాం. ఊరికే ఎవరు మనల్ని నమ్మలేదు. వెయ్యి కోట్ల క్వాంటమ్ ఫండ్ని పెడతా ఉన్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి లక్ష్యం అన్నాం. క్యూచిపిన్ అంటే క్వాంటమ్ దాన్ని టెస్ట్ బెడ్. దీంట్లో చాలా నేను మాట్లాడే మాట్లాడే దీంట్లో చాలా చాలా టెక్నికల్ సాంకేతికమైన దాన్ని ఏమన్నా పదాలు ఉంటాయి. క్యూచిపిన్ క్వాంటమ్ టెస్ట్ బెడ్ అంటారు. దేశంలోనే అతి పెద్ద క్వాంటమ్ టెస్ట్ బెడ్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. వన్ ఫిఫ్టీ సిక్స్ క్విట్ హెరాన్ ప్రాసెస్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ టూని దీనిలో ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇది ఏమంటారు చిన్న చిన్న ఈ పనుల దగ్గర నుంచి మనం దాన్ని ఏమంటారు ఫైనాన్స్ దగ్గర నుంచి వెదర్ దగ్గర నుంచి కొన్ని వేల పనులు చేయగల కంప్యూటర్ వ్యవస్థ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే. So two thousand twenty six నాటికి ఇందాక చెప్పినట్టు వస్తుంది. సరే, అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం. ఇందాక చెప్పినట్టు ఐబిఎమ్, దాన్ని టీసీఎస్, ఎల్ఎన్టీ, ఇప్పుడు మైక్రోసాఫ్ట్, ఇట్లా ప్లస్ వీలు కాకుండా అమెరికాలోని పర్డ్యూ యూనివర్సిటీ, అమెరికా, then జపాన్లోని టోక్యో యూనివర్సిటీ, ఇన్ని అంతర్జాతీయ భాగస్వామ్యాలు చేస్తాం. సో ఇన్ని ఇన్ని చేస్తుంటే క్వాంటమ్ అకాడమీ పెడతా ఉన్నాం, వంద స్టార్టప్లు పెడుతున్నాము, అండ్ దాన్ని ఏమంటారు ప్రజా పరిపాలనలో క్వాంటమ్ విప్లవం తెస్తున్నాము. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రపంచ క్వాంటమ్ ఎక్స్పో ఎక్స్పోజిషన్ ఎక్స్పోని పెడుతున్నాం. అంటే ఒక పెద్ద ఎగ్జిబిషన్ లాంటిది. ప్రపంచంలో ఎవరెవరైతే క్వాంటంలో ఉన్నారో వాళ్ళందరినీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో Andhra Pradesh కి పిలుస్తున్నాం, ఒక ఎక్స్పోని పెడుతున్నాం. ఇవన్నీ మనం చేస్తున్నాం. మరి పక్కన ఉన్న కర్ణాటక ఏం గమ్మ ఉంటుందా?
వాళ్ళు కూడా పోటీ పడతారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ ఫేజ్ పూర్తి చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండింగ్ కాబట్టి ఫస్ట్ ఫేజ్ పూర్తయింది. సెకండ్ ఫేజ్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి యాభై కోట్ల రూపాయల ఫండింగ్ ఇచ్చారు రెండవ దశ రీసెర్చ్ ప్రారంభం చేయడానికి. అకాడమిక్గా Indian Institute of Science, I C T S, Raman Institute వంటి, then Visvesvaraya Institute of Technology, ఇట్లాంటి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వాళ్ళ యూనివర్సిటీలతో ఒక ఒక కన్సార్షియం తయారు చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఈ మాసం ముప్పై ఒకటో తేదీన దేశంలోని మొట్టమొదటిగా క్వాంటమ్ బిజినెస్ సమ్మిట్ స్టార్ట్ చేస్తున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మనకి ఎంత పోటీ ఉంది, ఇది ఒక రకమైన సాంకేతిక యుద్ధం. ఎవరు ముందుగా పోతే వాళ్ళు జయిస్తారు. మనం టూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకున్న దాని లిమిటేషన్స్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో క్వాంటమ్ ఎక్స్పో పెడతామంటే రెండు వేల ఇరవై జూలై ముప్పై ఒకటో తేదీన, జూలై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటి రెండు రోజుల్లో క్వాంటమ్ బిజినెస్ సమ్మిట్ పెడుతుంది కర్ణాటక. యాక్షన్ ప్లాన్ ఒక తయారు చేసింది, క్వాంటమ్ యాక్షన్ ప్లాన్ అంటూ ఆ రెండు రెండు రోజుల్లో ప్రఖ్యాత కంపెనీలు పిలిచి they are releasing. Visvesvaraya Institute of టెక్నాలజీలో క్వాంటమ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఏర్పాటు చేశారు. సో ఎవరు ఏం గమ్ముంటం లేదు, అందరూ చేస్తున్నారు. ఇంకా మూడోది మహారాష్ట్ర. మహారాష్ట్ర గురించి ఎవరు చెప్పలేదు, మనకంటే మూడు రేట్ల జీడిపి ఎక్కువ. ఎప్పుడూ అది ఒక పెద్ద research power house. Tata Institute of Fundamental Research దగ్గర నుంచి, ముంబై IT దగ్గర నుంచి, ప్రపంచ ప్రఖ్యాతికి చెందిన కంపెనీల దగ్గర నుంచి అన్నీ ఉండేది. ఇది ఫస్ట్ నుంచి మనమేం దాన్ని కొత్తగా చెప్పట్లేదు. బలమైన సామర్థ్యం కలది. ఐఐటి బాంబే ఉంది. ఐఐటి బాంబేనే నేషనల్ క్వాంటమ్ మిషన్లో థీమాటిక్ హబ్. అసలు థీమ్ ఏంటి, దీన్ని ఎలా ముందు తీసుకుపోవాలి, మెయిన్ థీమాటిక్ హబ్ని ఐఐటి బాంబేనే నిర్వహిస్తుంది. Tata Institute of Fundamental Research, IISER ఉంది, ఐస్ ఐసర్ పూణే ఉంది. ఐసర్ పూణేనే I hub I hub యొక్క క్వాంటమ్ టెక్నాలజీ ఫౌండేషన్ వాళ్ళే చేస్తున్నారు. ఇట్లా చాలా టెక్నాలజీ పరంగా ఆల్రెడీ ముంబైకి చాలా పోయినాయి. సీడాక్ పూణే ఉంది, వీళ్ళు సెన్సింగ్ మెట్రాలజీ చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా నేను చెప్పిన ఆరు వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఏదైతుందో దానిలో మెజార్టీ భాగం ముంబైకి ఇచ్చారు. అంటే చాలా సంస్థలు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి దాదాపు రెండున్నర వేల కోట్ల రూపాయల ఫండింగు ముంబైకి పోయింది. కానీ ఇన్ని జరిగినా కూడా సంస్థలు మాత్రం మన దగ్గరికి వస్తున్నాయి. మరి ఈ మూడు నగరాల్లో బెంగళూరు, ముంబై, Amaravati క్వాంటమ్ కంప్యూటింగ్లో పైచేయి సాధించేది ఎవరు? Andhra Pradesh కి ఏముంది? సరే, మనం ఒక రాజధానిని కట్టుకున్నాం, కానీ దాంతోపాటు ఒక విజనరీ ఉన్నాడు, ఒకడు దూకుడు స్వభావం ఉంది, ఒక ప్రపంచ స్థాయి లక్ష్యాలు సాధించే ఒక ధీమా ఉంది మనకు, భవిష్యత్తును తీర్చిదిద్దాలని అకుంఠిత దీక్ష ఉంది, లీడర్షిప్ ఉంది. ఇంత ఇంతకంటే ఏం కావాలి? డబ్బులు వస్తాయి, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి. వాళ్ళకి two and half thousand crores ఉంటే ఇంకో దీంట్లో మనం పెట్టుకుంటాం. సో ఆ యొక్క స్పిరిట్ ఉంది మన దగ్గర. కర్ణాటక కర్ణాటకకి పటిష్టమైన సాంకేతిక పునాది ఉంది, సంస్థాగత బలం ఉంది. ఇప్పటికే వాళ్ళకి బ్రహ్మాండమైన కంప్యూటర్ కంపెనీల యొక్క టెక్నికల్ ఎకో సిస్టమ్ ఉంది. మహారాష్ట్ర ఇందాక నేను చెప్పినట్టు మూడవ అత్యధిక క్వాంటమ్ నిధుల కేటాయింపు కూడా వాళ్ళకే వచ్చాయి. మహారాష్ట్ర శక్తి గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. సరే, ఇతర రాష్ట్రాలు తమిళనాడు కూడా క్యూ కంట్రోల్తో మెడ్రాస్ ఐఐటితో కలిపి ఒక ఇది చేస్తుంది. ఇందాక నేను చెప్పిన తెలంగాణలో స్విట్జర్లాండ్ కంపెనీతో వాళ్ళే చేస్తున్నారు. మరి పై చేయి ఎవరిది? భారతదేశం క్వాంటమ్ శక్తిగా ఎదగాలంటే పోటీ అనేది, రాష్ట్రాల మధ్య పోటీ అనేది అవసరం. ఈ మూడు రాష్ట్రాల మధ్య పోటీ ఒక రకంగా శుభసూచకం. ఇది యుద్ధం కాదు, ఎవరు ఓడతారు ఎవరు గెలుస్తారు కాదు, సాంకేతికంగా ఎవరు ముందుకు పోగలం, ఎవరు తమ శక్తియుక్తులు ఎక్కువ ఎగ్జిబిట్ చేయగలరు. ఇది ఒకరిని మించిన ఒకరు నిరూపించుకోవడానికి చేస్తున్న ఒక యుద్ధం. Amaravati ని మనం దేశ పటం మీద ఎప్పుడూ పెట్టగలిగాం. మధ్యలో ఐదు సంవత్సరాల పాటు దుష్టశక్తులు కాదన్నా ఈరోజు మళ్ళా Amaravati ని రాజధానిగా మనం దేశ పటం మీద పెట్టగలిగాం. క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో అయితే ఖచ్చితంగా ఈరోజు ఎక్కడైనా మీరు గూగుల్ కొట్టి చూడండి, క్వాంటమ్ కంప్యూ కంప్యూటింగ్ ఇండియా అనగానే Amaravati పేరు ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే దేశ విదేశాల్లో ఒక ఇన్స్టలేషన్ చేయడం అనేది ఏషియాలోనే ఫస్ట్ టైం. దీనికి ఒక క్వాంటమ్ వ్యాలీ సృష్టించడం అనేది ఫస్ట్ టైం. కష్టపడ్డ మన ఆంధ్రుల నైజం విజన్తో ముందుకు పోదాం. ఈ పోటీలో విజేత ఎవరనేది ముఖ్యం కాదు, దేశం గెలవాలి, క్వాంటమ్ టెక్నాలజీకి మన దేశ నాయకత్వం వహించాలి. ఈ మూడు రాష్ట్రాల కృషి దేశ భవిష్యత్తుకు బలమైన పునాది వస్తాయి. కానీ ఎక్కడైనా మావే అన్నట్టుగా మనం హైదరాబాద్ని ఏ విధంగా అయితే టెక్నాలజీలో అంత డెవలప్ చేసామో, Amaravati ని కానీ వైజాగ్ని కానీ ఈ రెండు సిటీలు కూడా, రెండు సిటీలు ఒకటి కాదు రెండు సిటీలు, ఏ దేశం కూడా సారీ ఏ రాష్ట్రం కూడా ఇప్పటిదాకా తన రెండు పట్టణాలని టెక్నాలజీలో డెవలప్ చేయాలని ట్రై చేయలేదు. ఎందుకంటే ఒక పట్టణం చేసేపటికే వాళ్ళకి దాన్ని అయిపోతుంది. మనం అట్లా కాదు, వైజాగ్ ఆల్రెడీ ఒక స్థాయికి వస్తుంది, ఇవాళ Amaravati ని కూడా చూస్తాం. ఇంత కష్టం, ఇదేదో ఒకరోజు కూర్చొని మైక్ ముందు చెప్పేస్తే వచ్చింది కాదు. కొన్ని వందల గంటలు, కొన్ని వేల గంటలు కొన్ని దాన్ని దాని మీద చంద్రబాబు నాయుడు గడిపారు. సిబిఎన్ అనే ఒక ఒక సిబిఎన్ ఒక ఒక బ్రాండ్, ఒక ట్రేడ్ మార్క్ ఇచ్చిన కష్టం అది. ఆ కష్టంలోంచి కొన్ని ఫలితాలు మనకు వస్తున్నాయి. కావాల్సింది మనకి ఇప్పటికే Amaravati లో దాని ఏమంటే ఎస్ఆర్ఎం ఉంది, విఐటి ఉంది, అమృత ఉంది, బిట్స్ పిలాని నెక్స్ట్ ఇయర్ నుంచి వస్తుంది, దాని ఎక్స్ఎల్ఆర్ఐ ఉంది, Central Institute of Tool Design వస్తుంది. ఇట్లా పలు విద్యా సంస్థలు వస్తున్నాయి. సో వన్స్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీన క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీలో ఐబిఎం అండ్ టీసీఎస్ భాగస్వామ్యంతో ఓపెన్ అవుతున్న one fifty six B Heron ప్రాసెస్తో కూడిన క్వాంటమ్ కంప్యూటింగ్ ఇన్స్టలేషన్ జరిగితే ఖచ్చి ఖచ్చితంగా జరుగుతుంది. జరిగితే అనే ఇదే లేదు, ఆల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ ఇవి వస్తే ఆటోమేటిక్గా మిగతా కంపెనీలు వస్తాయి, ఆ ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ దీని వెనకాల ఉన్న కష్టం అంతా మనం ఆ రోజు మర్చిపోయి సంతోషంగా Amaravati కూడా ఈరోజు భారతదేశంలో పరిగణించదగ్గ టెక్నాలజీ సిటీస్లో ఒకటిగా అవతరిస్తుంది. ఏక్యూఎం అమరా ఏక్యూవి Amaravati క్వాంటమ్ వ్యాలీ అనేది రాగల కాలంలో ఏక్యూవి అనే ఒక పదం ఖచ్చితంగా ఖండాంతరాల్లో వ్యాపిస్తుంది. ఒకప్పుడు మనీ లాండరింగ్తో, లిక్కరు మనీ లాండరింగ్తో ఉన్న Andhra Pradesh ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల పాటు money laundering, liquor money laundering చేసిన Andhra Pradesh ఈరోజు అదే విదేశాల నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ కంపెనీలు తెచ్చుకుంటుంది. దీన్ని బట్టి, ఈ రెండు బట్టి మనీ లాండరింగ్ నుంచి మన క్వాంటమ్ కంప్యూటింగ్ కంపెనీలు మన రాజధానిలో కంపెనీలు పెట్టాలి అనే ఉద్దేశంతో వచ్చేంత స్థాయికి మనం వచ్చామంటే ఖచ్చితంగా ఈ సంవత్సరకాలంలో మనం ఎంతో విజయం సాధించాము. ప్రజలు దయచేసి ఒక రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి గమనించండి, తేడాని చూడండి. What is the difference? మనం ఎంత సాధిస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఎన్నిసార్లు కంపెనీలతో మాట్లాడుతున్నాం, ఆ కంపెనీలు ఎన్ని వస్తున్నాయి. వైజాగ్లో వచ్చిన రెండు కంపెనీలు కావచ్చు, ఇప్పుడు వచ్చిన మైక్రోసాఫ్ట్ కావచ్చు, మొన్న వచ్చిన ఐబిఎం కావచ్చు, విద్యాగా దాని సంస్థలు కావచ్చు, రకరకాలవి ఇవన్నీ వస్తున్నాయి. సో ఖచ్చితంగా మనం ముందుకు పోతున్నాం. రాగల నాలుగు సంవత్సరాలు కూడా ఇంతకంటే ఎక్కువ పోతాం. దయచేసి ప్రజలు మమ్మల్ని ఆశీర్వ ఆశీర్వదించాల్సిందిగా మేము TDP పార్టీ నుంచి కోరుతున్నాం. ఈ గవర్నమెంట్ ప్రజల కోసమే ఉంటుంది, ప్రజల కోసం చేస్తుంది. ప్రజల యొక్క అభివృద్ధే ఈ దేశానికే అభివృద్ధిని మనం భావించే పార్టీ మాది. నమస్కారం.